Please like and subscribe to our channel. అది ఒక చిన్న గ్రామం. అక్కడ విద్యుత్ సౌకర్యం కూడా లేదు. ఆ గ్రామానికి సర్వే చేయడానికి ఇంజనీరు వచ్చి తన పని పూర్తి చేసుకొని రాత్రికి గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళాడు. రాత్రి భోజనం చేసిన తర్వాత ఇంజనీర్ తన బ్యాగ్ నుండి రెండు కొవ్వొత్తులు తీసి వెలిగించి ఏదో లెక్కలు చూస్తూ రాసుకున్నాడు. తర్వాత ఆ కొవ్వొత్తులు ఆర్పి మరో రెండు కొవ్వొత్తులు బ్యాగ్ నుండి తీసి వెలిగించి ఏదో పుస్తకం చదవసాగాడు. అది గమనిస్తున్న గ్రామ పెద్ద, అయ్యా, ముందు వెలిగించిన కొవ్వొత్తులు వెలుగులోనే ఈ పుస్తకం చదవచ్చు కదా, దాన్ని ఆర్పి వేరే దాన్ని ఎందుకు వెలిగించారు అని అడిగాడు. అందుకు ఆ ఇంజనీర్, మొదట వెలిగించిన కొవ్వొత్తులు నాకు ప్రభుత్వం ఇచ్చినవి. దాని వెలుగులో ప్రభుత్వం పనులు చేశాను. ఇప్పుడు నా ఆనందం కోసం నా కొవ్వొత్తులు వెలిగించి చదువుతున్నాను అన్నాడు. ప్రభుత్వ సొమ్మును కాజేయాలని చూసేవారు ఎక్కువగా ఉంటారు. కానీ ఇతనెంత నిజాయితీగా ఉన్నాడని ఆ గ్రామ పెద్ద ఆ ఇంజనీరు వంక అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇంతకీ ఆ ఇంజనీర్ ఎవరో తెలుసా? మోక్షగుండం విశ్వేశ్వరయ్య. మనం జీవించటానికి సంపాదించాలి, కానీ సంపాదించడానికి జీవించకూడదు. అక్రమ సంపాదనతో చేసే విందు భోజనం కన్నా కష్టార్జితంతో తాగే గంజనీరు ఎంతో సంతృప్తిని ఇస్తుంది. ఉద్యోగులారా, నీతికి నిలబడలేరా? లంచం ఎందుకు? జీతంతో బతకకూడదా? అవినీతి సొమ్ము మీ బిడ్డలకు మంచి చేస్తుందా? దైవం మెచ్చుతాడా? ఇది దేశద్రోహం, ప్రజాద్రోహం కాదా? ఇదేనా మీ సంస్కారం, వ్యక్తిత్వం, మానవత్వం? లంచం వద్దు, పాపపు సొమ్ము మా ముట్టొద్దు. నీతికి కట్టుబడి ఉద్యోగులకి నా సల్యూట్. లంచం ఇవ్వడం, తీసుకోవడం రెండూ తప్పే. లంచాన్ని ఉపేక్షించకండి. భవిష్యత్తును అంధకారం కానివ్వకండి. అవినీతి రహిత సమాజం కోసం కృషి చేయండి. తరతరాల అవినీతి అంటే ఇలా ఉంటుంది. కొడుకు బర్త్ సర్టిఫికేట్ కోసం తండ్రి లంచం ఇస్తే, తండ్రి డెత్ సర్టిఫికేట్ కోసం కొడుకు లంచం ఇస్తున్నాడు. డబ్బుంటే సరిపోదు, మంచి వ్యక్తిత్వం ఉంటేనే సమాజం గౌరవిస్తుంది. ఎప్పుడైతే అవినీతి నిరోధించబడుతుందో అప్పుడే దేశపు యొక్క పురోగతి సాధ్యమవుతుంది.